అండి, ఇవాళ నేను అరటికాయలతో బజ్జీలు తయారు చేస్తున్నాను. సాయంకాలం టైంలో పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు ఇవి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వర్షాకాలంలో చాలా బాగుంటాయి ఇవి. ముందుగా 2 అరటికాయలు తీసుకొని వీటిని నీట్గా కడుక్కొని పైనుండే పీలంతా తీసేసుకోవాలి. అవి ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి, మొత్తము మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు అరటికాయలు పైన తీలు తీసేసుకున్నాం కదా, వీటిని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. సన్న సన్నగా, మరీ మందంగా ఉండకూడదు. అప్పుడే ఈ అరటికాయ బజ్జీలు లోపల బాగా ఫ్రై అవుతాయి. ఇవి చాలా బాగుంటాయి. మిరపకాయ బజ్జీలు ఉన్నట్టే అరటికాయ బజ్జీలు కూడా బాగా రుచిగా ఉంటాయి. ఇప్పుడు పీసెస్ సన్నగా కట్ చేసుకున్నాం కదా, దీన్ని వీటన్నింటికి ముక్కలకి బాగా పట్టించాలి. మొత్తం ముక్కలకి అన్నింటికి పట్టించడం వల్ల లోపల సప్పగా లేకుండా క్రిస్పీగా బాగా ఉంటుంది, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మొత్తానికి బాగా కలిసాయి అన్నమాట ఇవన్నీ, ఉప్పు కారం అంతా కూడా. ఇప్పుడు మనం పిండిని రెడీ చేసుకుందాం. శనగపిండిలో కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసినా పలచగా ఉంటుంది, తక్కువ వేసినా కూడా బాగోదు. మీడియం సైజుగా వేసుకొని వాటర్ కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం పిండి మొత్తం కలిసిపోయింది. ఇందులో కొంచెం కారం కూడా వేసుకుంటే సప్పదనం లేకుండా కొంచెం కారంగా స్పైసీగా బాగుంటాయి. పిండి కలిసిపోయిందనమాట. ఇప్పుడు మనం ఈ బజ్జీలకి వీటన్ని ముక్కలన్నీ ఇందులో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఈ బజ్జీలు వేసుకుందాం, ఒకదాని తర్వాత ఒకటిగా. ఇవి చాలా బాగుంటాయి అరటికాయ బజ్జీలు మాత్రం. ఒకవైపు కాలాయి, తర్వాత ఇంకొక వైపుకి తిరగలు తిప్పుకోవచ్చు. తిప్పుకునేసి తీసేసుకోవడమే. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. బాయ్ అండి. Thanks for watching. Videos చూసే వాళ్ళకి.